హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదైతే వరలక్ష్మీ వ్రతం రోజు early morning six o'clock అయితే వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఇంకా ముందు రోజు అయితే మాకు ఫుల్గా వర్షం పడింది. ఇంకా ముందు రోజే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను స్టెప్స్ అన్నీ. ఇంకా వర్షం వల్ల మళ్ళీ మట్టి వాటర్ అన్నీ వచ్చేసాయి. ఇంకా తర్వాత క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా పిల్లలకి స్కూల్ అయితే ఉందండి, హాలిడే ఏమీ లేదు. ఇంకా పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్ పెట్టాలి కదా. ముందు రోజు సిక్స్ థర్టీ సెవెన్కు ఏమో స్టార్ట్ అయింది, మేము చూసుకోలేదు. ఉయ్యాలు కూడా తడిచింది కొద్దిగా. ఇంకా ముందు రోజు డోర్ మ్యాట్లు అవన్నీ వాష్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ ఉయ్యాల మీదే వేసుకున్నానండి. ఇంకా హాట్ వాటర్ అవి పెట్టేసుకున్నామండి. ఇంకా ఇడ్లీ బ్యాటర్ కూడా రెడీగా పెట్టేసుకుని ఇంకా లెమన్ వేసుకుని అయితే హాట్ వాటర్ అయితే తాగేసాము. ఇంకా కిందకు వచ్చానండి క్లీన్ చేసుకుందాం అనేసి. ఇంకా చెట్లు అయితే భలే పచ్చగా ఉన్నాయి. వర్షం పడుతుంది కదా ఈ మధ్య, చెట్లు అయితే బాగా వస్తున్నాయి. తమలపాకు చెట్టు అయితే భలే గ్రోత్ అవుతుందండి. ఇంకా కనకాంబరాల చెట్లు, మందారము, నూరు వరహాలు భలే వస్తున్నాయి. ఇంకా చెట్లన్నీ చూసుకుని ఇంకా కింద చిమ్మి ఇలా ముగ్గు అయితే వేశాను. ముగ్గు చాలా బాగా వేయాలి అనుకున్నాను. ఇంకా కలర్స్ అవన్నీ స్ప్రెడ్ అయిపోవడం వల్ల ఇంకా అలా అలా వేసేసుకుని అయితే వచ్చేసానండి. ఇంకా పనిలో పనిగా స్టెప్స్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకుని ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మార్బుల్ కదా, మీకు అంత క్లియర్గా కనిపించదు. పైగా మంది ఐఫోన్ అయితే కాదు కదా, నార్మల్ ఫోనే. ఇంకా పైకి అయితే వచ్చేసానండి. ఇంకా ఇడ్లీ ఉడికిపోయింది. ఇంకా ఇడ్లీ ఉడికిపోయింది, అది పక్కన పెట్టేసి ఇంక ఇక్కడైతే క్యాప్సికమ్ అయితే చేస్తున్నానండి. కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోదు అనేసి క్యాప్సికమ్ రైస్ అయితే చేసేసానండి. కంటిన్యూగా ఏం తీయలేదు వీడియోని, ర్యాండమ్గా తీసుకుంటూ వస్తున్నాను. క్యాప్సికమ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, క్విక్గా చేసేసుకోవచ్చు. లింక్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. ఇంకా అయిపోయిందండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా ఇడ్లీ అన్నీ ప్లేట్లో వేసేసాను. ఇంక ఇక్కడైతే పాప అయితే జడలిప్పుకుంటుంది. ఇంకా తనకు కూడా జడలు అవి వేసేసి పిల్లలకి టిఫిన్ అది పెట్టేసి లంచ్ బాక్స్ అన్నీ ఇచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసాము. ఇంకా నేను కూడా వాళ్ళకి బాయ్ చెప్పేసి వచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ ముగ్గు చూసారా ఎలా అయిపోయిందో. ఇంకా ఫెస్టివల్ కదండి, ఇంకా అందరూ క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా వాటర్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ పట్టించుకుంటే కుదరదు కదా. ఇంకా ముందైతే బట్టలు మిషన్లో వేసేసాను. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా బౌల్స్ అవన్నీ ఉన్నాయి, క్లీన్ చేసుకోవాలి. ముందు రోజే బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని పెట్టేసుకుంటానండి ఎప్పుడైనా కూడా. ఇంకా క్లీనింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడికి కావాల్సిన పప్పు బియ్యం అన్నీ కడిగి పెట్టేసుకుని స్టవ్ గట్టు అన్నీ క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ పూజించేసుకున్నాను. గడపలు అన్నీ పూజించేసుకున్నానండి. ఇంకా ఇక్కడ దేవుడికి నైవేద్యం కోసం అయితే గుళ్ళో చేసి ఆవు పెట్టిన పులిహోర అలాగే బెల్లం పొంగలైతే చేస్తున్నానండి. ఆవు పెట్టిన పులిహోర కూడా చాలా బాగుంటుంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. ఇంకా బెల్లం పొంగల్ కూడా రెడీ చేసేసానండి. ఇంకా పూజ అయితే వీడియో ఏం తీయలేదు.
అక్షింతలు వేయించుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఇంకా మా వారికి బట్టలు అవి సర్దేశాను. ముందు రోజే గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేపించేసుకున్నారండి. ఇంకా మా ఆడపడుచుది హౌస్ వార్మింగ్ అయితే ఉందండి. ఇంకా తనైతే నెల్లూరు అయితే వెళ్తున్నారు. పాపకి కొంచెం కన్ను అయితే ఇన్ఫెక్షన్ అయిందండి. అందుకే తనని తీసుకుని హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇంకా మా వారైతే ఇక్కడ డ్రాప్ చేసి తనైతే ఇంటికైతే వెళ్ళిపోయారండి. ఎందుకంటే తనకి ట్రైన్కి టైం అయిపోతుందని వెళ్ళిపోయారు. ఇంకా హాస్పిటల్ లోపలైతే నేను వీడియో ఏం షూట్ చేయలేదండి. ఇంకా డాక్టర్ చెక్ చేసి సేమ్ మెడిసిన్సే యూస్ చేయమని చెప్పారు. ఇంకా మేడం చెక్ చేసి మేము అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. మేడంకి కొన్ని సర్జరీస్ ఉండడం వల్ల లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చి మేము కూడా హడావిడిగా ఫ్రెష్ అయిపోయి పాపకు కూడా టూ వీక్స్ అయిపోయిందండి హెడ్ బాత్ చేయించక, తనకు కూడా హెడ్ బాత్ చేయించేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి.
మా చెట్లకు పూసిన మందారాలు నూరు వరహాలు. ఈ వైట్ కలర్ ఫ్లవర్ నేమ్ అయితే నాకు తెలియదండి. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా చామంతులు అయితే బయట తీసుకున్నవేనండి. ఇంకా మామిడి తోరణాలు అవి కట్టుకుని గౌరీమాతనైతే పెట్టుకున్నానండి. అలాగే ఈరోజు తమలపాకుల్లో అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. పెద్దవాళ్ళు చెప్పారు తమలపాకుల్లో పూజ చేసుకుంటే మంచిది అని చెప్పి. తమలపాకు అంటేనే మనకి లక్ష్మీదేవి కదండి. పైగా శుక్రవారము వరలక్ష్మి వ్రతం కదండి. నాకు కూడా చాలా మంచిది అనిపించింది. ఇంకా సడన్గా గుర్తొచ్చింది. ఇంకా పసుపు కుంకుమ పెట్టుకుని కుందెనలు పెట్టేసుకుని దీపారాధన అయితే చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని హారతి అయితే ఇస్తున్నానండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. శ్రీమాత్రే నమః. ఇంకా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. పూజ కూడా చాలా బాగా జరిగిందండి.
ఏదో నాకు వచ్చినంతలో అమ్మవారికి అయితే మంగళహారతి అయితే పాడుకున్నానండి. అలాగే మీకందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. మాకు వరలక్ష్మి వ్రతం కలిసం అవి ఆనవాయితీ ఏం లేదండి. ఇంకా నాకు వచ్చినంతలో నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే అమ్మవారిని పువ్వులు పళ్ళు నైవేద్యాలతో ఇలా అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటానండి. పాప కూడా దేవుడికి నమస్కారం చేసుకుని హారతి అయితే తీసుకుంటుందండి. ఇంకా మా ఇంట్లో పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మా పాప మా ఇంటి పక్కన వాళ్ళు వాయినానికి అయితే పిలిచారండి. ఇంకా అక్కడికి వెళ్ళి వాయినం అవి తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము.
ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వ్లాగ్తో మీ ముందు ఉంటాను. బాయ్.